నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఇది నా కళ్ళారా చూసా, ఇది మాత్రం వాస్తవం. దేవుడు
చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే, గుద్ద గుద్ద పలిసి కొట్టుకుంటున్నావురా.
నిజంగా ఒక్కొక్కరి జీవితాల్లో కార్యాలు చేస్తున్నారు. ఇలా డబ్బులు ఇచ్చి చెప్తున్నారు.
ఎక్కువ మాట్లాడావు అంటే గుద్దలో గుణపం దింపుతాను. నీ అమ్మ దానికి పైసలు అయితే చెప్పు.
అదే ఆ టాకింగ్ అనేది మాత్రం చాలా రాంగ్ అండి. ఒక్కసారి పరిశుద్ధాత్మ తైలాభిషేకంలో వచ్చి పాల్గొని చూడండి. తప్పు
ఏం చేసావు? గుద్ద పగల తెంగావా లేదా?
దయచేసి ఇది మాత్రం దేవుడు చేసే కార్యము తప్ప మరొకటి కాదు.
గుద్ద మూసుకో. ఇలా పొద్దు పొద్దున్నే నా మూడు చెడదంగా బాక, అర్థమైందా?
కాకపోతే డైరెక్ట్ వచ్చి చూడండి పరిశుద్ధాత్మ తైలాభిషేకంలో మీరు కూడా
ఈ లంచా కొడుకు ఎవరు? ఈ లంచా కొడుకుని ఎవరు
బలపరచబడతారు. మీకు కూడా రక్షణ మంచి ఆ- ఆ ఒక ఆదరణ కలిగిద్ది. కూడిక ద్వారా అనేకులు రక్షించబడుతున్నారు. ఇది మాకేదో
మొడ్డ రక్షించబడతారు. పిచ్చి పూకుల నా మొడ్డ.
రక్షించబడుతున్నారు. ఇది మాకేదో మేము డబ్బిస్తే రాలే, లేకపోతే ఇంకో ఏదో కాదు. కానీ దేవుని కార్యాలు చూడడానికి మేము వచ్చామండి. మా కళ్ళారా చూసాం, మేము బలపరచబడ్డాం.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏమంటే
షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబు?